జై భీమ్ సోదరులారా, నేను మీ Karem Vinay Prakash మాట్లాడుతూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కడికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని వెటకారంగా మాట్లాడడం కానీ, ఆయన కించపరిచేలా మాట్లాడడం కానీ ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్క నా కొడుక్కి. మొన్న మొన్న కూడా పార్లమెంట్లో అమిత్ షా అనవసరంగా వ్యాఖ్యలు చేశాడు. అదంతా అది పనికిమాలిన బ్యాచ్. అదంతా సేమ్ అదే పనికిమాలిన బ్యాచ్లు. అంటే యథా రాజా తథా ప్రజ అన్నట్టు పనికిమాలిన బ్యాచ్లు సపరేట్ సపరేట్గా ఉన్నాయి. మనకి ఇక్కడ వరకు తెలంగాణ వరకు చూసుకుంటే అభినవ్ అంబేద్కర్ నేనే అంటూ మన మందకృష్ణ, MRPS మందకృష్ణ ఆయనకి ఆయన ఒక పేరు తగిలించుకోవడం, ఆయన స్పూన్గా ఆయన ఏమో అంబేద్కర్ కింద అంట. అసలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పోయి ఆ దరిదాపుల్లోకి వచ్చే స్థాయి కానీ అర్హత కానీ ఎవరికైనా ఉందా? ఎవరికైనా ఉందా అసలు? ఆయన ఎక్కడండి? మేరు పర్వతం మహానుభావుడు. అలాంటి వ్యక్తిత్వాన్ని పోల్చుకోవడానికి కానీ ఆయన పేరుని ఇంకా కోపం వస్తుంది. ఇప్పుడు నేను మొన్న 1వ తారీఖు నాడు కోరేగాం యుద్ధం గురించి సంబంధించిన ఒక వీడియోని నా ఛానల్లో పెట్టడం జరిగింది. ఆ ఛానల్లో నేను పెట్టిన ప్రతి ఛానల్కి మంచి చెడు ఎవరో కామెంట్లు చేస్తారో, మన సోదరులు కామెంట్ చేస్తున్నారు, కొంతమంది సజెషన్స్ ఇస్తున్నారు, పనికిమాలిన ఎదవలు నన్ను తిడతా ఉన్నారు. I don't bother, పర్లేదు. కాకపోతే ఇందులో నేను పెట్టిన భీమా కోరేగాం ఆ వీడియోలో ఒక పనికిమాలిన ఎదవ ఎవడో మీరు సోదరులు మీరు చూడండి. జనవరి 1వ తారీఖు నాడు నేను భీమా కోరేగాం యుద్ధం గురించి, విజయం గురించి జనవరి 1 కోరేగాం విజయం అని పెట్టాను నేను. దాని కింద కామెంట్లో చూడండి, ఒక పనికిమాలిన ఎదవ ఎవడో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చాలా చిన్న చూపు మాట్లాడుతూ, అంటే నేను చెప్పకూడదు ఆ ఎదవ రాసిన మాటలు, కానీ వాడు ఏం రాశాడు అనేది మీకు కూడా తెలియదు కాబట్టి, బ్రిటిష్ వారు మోచేతి నీళ్లు తాగాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని, రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కర్ కాదు బిఎన్ రావు అని, రాబోయే రోజుల్లో అంబేద్కర్ తాలూకా విగ్రహం కనబడితే ఉమ్మేసే పరిస్థితులు వస్తాయని ఆ పనికిమాలిన వెధవ ఎవడో కింద కామెంట్ చేశాడు. దాని మీద నాకు కోపం వచ్చి నేను ఈ వీడియో చేస్తున్నాను. సోదరులారా, మరొకసారి మనందరికీ తెలుసు, ప్రపంచ మేధావి, ప్రపంచంలో భారతదేశంలో అత్యధికమైన డిగ్రీలు ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. అలాంటి వ్యక్తి పేరుని ఉపయోగించుకుంటూ ఓవర్ నైట్ హీరోలు అయిపోదాం అనుకున్న పనికిమాలిన ఎదవలు కొంతమంది ఉన్నారు. కాబట్టి అలాంటి ఎదవల్ని మనం కంట్రోల్ చేయవలసిన అవసరం మనకు ఉంటుంది. అసలు రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాయలేదు అని పనికిమాలిన ఎదవలు కొంతమంది 10 సార్లు నేను వెధవ వెధవ ఎందుకంటున్నానంటే బాధ కలగటం వల్ల నేను ఈ అన్పార్లమెంటరీ వర్డ్ని నేను ఈ వీడియోలో ఉపయోగించవలసి వస్తుంది, క్షమించండి, తప్పదు. కొంతమందికి ముళ్ళుని ముళ్ళుతో తీయాలి కాబట్టి ఇంకా పచ్చి మాటలు పచ్చి బూతులు తిట్టాలనిపిస్తుంది కాబట్టి అనిపిస్తుంది. కానీ వీడియో ఇంకా ఆడవాళ్ళు కుటుంబ సభ్యులు కూడా చూస్తారు కాబట్టి నేను కంట్రోల్ అవుతా ఉన్నాను. అరే వెదవల్లారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో పోల్చుకుంటున్న వెదవల్లారా, ఆయన కాలి ధూళికి కూడా మీరు సరిపోరని తెలియజేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. కాకపోతే ఈ కమిటీలో కొంతమంది ఉన్నారు. ఎందుకంటే ప్రతిదానికి ఒకే వ్యక్తి చేయటానికి అవకాశం ఉండదు. ఒకే వ్యక్తిని కూడా ఎవరు కూడా చేయరు. కానీ దీనికి చైర్మన్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే ఆ కమిటీలో అల్లాడి కృష్ణస్వామి, వేణుగోపాల స్వామి, బిఎల్ మిట్టల్, ఇలాగా బిఎన్ రావు, ఇలాగా కొంత 7 సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ కలిపి దీన్ని రాయటం జరిగింది. కాకపోతే వీళ్ళు రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఈ 398, 95 ఆర్టికల్స్, 8 షెడ్యూల్స్ సహా ఈ నారాయణ్ రైజాదా అనే ఒక వ్యక్తిని ఆయన్ని నెహ్రూ గారు ఆయన ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఆయన కాలిగ్రాఫర్. కాలిగ్రాఫర్ అంటే తెలుసు కదా, మన హ్యాండ్ రైటింగ్, అందమైన హ్యాండ్ రైటింగ్తో చక్కగా రాయడానికి రాసే వ్యక్తుల్ని కాలిగ్రాఫర్ అంటారు. ఆ వ్యక్తి చేతికి హ్యాండ్ ఓవర్ చేసి దీన్ని నువ్వు అందంగా రాసి ఇవ్వమంటే 251 పేజీలు రాయడానికి రైజాదాకి 6 నెలల సమయం పట్టింది. అంటే రాజ్యాంగం మొత్తం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన తర్వాత దాన్ని ఫెయిర్ చేయడానికి, అంటే ఒక బుక్ రూపంలో చేసి అక్కడ ఉంచటానికి ఆయనకి 395 ఆర్టికల్స్, 8 షెడ్యూల్స్ సహా 251 పేజీలు రాయడానికి 6 నెలల సమయం పట్టింది రజేదాకి. ఆయన్ని నెహ్రూ ఆహ్వానించి నువ్వు దీన్ని ఫెయిర్ చేయని చెప్పారు. అంత మాత్రాన రాజ్యాంగం ఈ రైజాదా రాశాడని పనికిమాలిన ఎదవలు అన్నా అనొచ్చు, కానీ రాజ్యాంగానికి రాసింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కమిటీలు. కాకపోతే తర్వాత దీన్ని 1948 నవంబరు 4వ తారీఖుని పార్లమెంట్లో ప్రథమ పఠనం జరిగింది. అంటే మొదటిసారి వినిపించడం జరిగింది. తర్వాత 1948 నవంబర్ 15వ తారీఖున రెండోసారి చదివి వినిపించడం జరిగింది. ఈ ప్రాసెస్ 1949 అక్టోబర్ నుండి 17వ తారీఖు వరకు రాజ్యాంగానికి సంబంధించిన రాసిన ప్రతిదాన్ని ఆయన వినిపించడానికి, డిస్కస్ చేయడానికి 1949 అక్టోబర్ 17వ తారీఖు వరకు ప్రాసెస్ అంతా జరిగింది. లాస్ట్ అండ్ ఫైనల్ పఠన అంటే ఫైనల్గా సబ్మిషను 1949 నవంబర్ 14 నాడు లాస్ట్ సబ్మిషన్ ఇస్తే 1949 నవంబర్ 26వ తారీఖు నాడు రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. మనందరం కూడా నవంబర్ 26వ తారీఖు రాజ్యాంగ ఆమోదన దినోత్సవం మనం చేసుకుంటాం. ఈ వెధవలకి ఈ డీటెయిల్స్ తెలియక, నాలెడ్జ్ లేక, హాఫ్ నాలెడ్జ్తో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కించపరిచేలా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళందరినీ చూస్తే ఏమనిపిస్తుందంటే ఒక అమిత్ షా కానీ, ఒక మందకృష్ణ కానీ, ఇంకా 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 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనవసరంగా మాట్లాడుతున్న వాళ్ళందరినీ చూస్తూ ఉంటే చెప్పు తీసుకొని కొట్టాలనిపిస్తుంది. కొడతాం కూడా. ఈ పరిస్థితులు కూడా వస్తాయి మీకు. చెప్పు తీసి బాబాసాహెబ్ అంబేద్కర్ని తప్పుగా మాట్లాడే ప్రతి ఒక్క నా కొడుక్కి చెప్పుతో కొట్టే పరిస్థితులు వస్తాయని మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. జై భీమ్ సోదరులారా, మీ Karem Vinay Prakash.